మిథున దేవాలను ఒకరికొకరిని దగ్గర చేయడం కోసమే రిషి ఫారిన్ నుండి వచ్చాడా అన్నట్టుగా అయితే అనిపిస్తూ ఉంది. అయితే దేవ బర్త్డేకి రిషి అలాగే మిథున వెళ్తున్న టైంలో భాను ఎదురవుతుంది. భానుకి విషయం అంతా తెలుస్తుంది. ఓహో అమ్మయ్య, నా రూట్ క్లియర్ అయింది, ఇక నేను హైవేలో వెళ్ళిపోవచ్చు అన్నట్టు అనుకొని, సార్ మీరు జల్దీగా పెళ్లి చేసుకోండి అన్నట్టు చెప్తుందనమాట. ఎందుకంటే మిథునకు పెళ్ళైపోయింది అంటే ఇంక అడ్డుపడే వాళ్ళు ఇంకెవరు ఉండరు కదా అని. అయితే వీళ్ళేంటి సరాసరి ఇక దేవ బర్త్డే సెలబ్రేషన్స్కి వెళ్తారు. అక్కడ మిథునను కూడా హ్యాపీ బర్త్డే చెప్పమని చెప్పి అలాగే కేక్ తినిపించమని రిషి చెప్తాడనమాట. అంటే వీళ్ళు రిషికి మొత్తం తెలిసే వచ్చాడా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది మనకు ఆ సీన్స్ చూస్తే, ఒకరికొకరు నోట్లో తినిపించుకోండి అని. అటు మిథున కూడా కేక్ తినిపిస్తుంది, అలాగే దేవ కూడా మిథునకి తినిపిస్తున్నాడు తినిపిస్తాడనమాట. ఆ ఫీల్ తనకి చాలా బాగా నచ్చుతుంది మిథునకి. ఎప్పుడు ఇద్దరు తిట్టుకుంటూ అసలు దేవ తన మనసులో ప్రేమ ఉన్నా కూడా దూరం పెట్టేవాడు కదా, కానీ రిషి ముందర ఇక తప్పదు అన్నట్టుగా ఇద్దరు క్లోజ్గా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటారు. ఇక రిషి ఏమో మిథునకి ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను అనగానే మిథునుండి నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండదు అన్నట్టు చెప్తుంది. పరాయి వాళ్ళు తీసుకొస్తే ఇష్టం ఉండదని చెప్పొచ్చు, కానీ నేను మీకు సొంతమే కదా, మరి ఎందుకు ఇలా చెప్తున్నారంటే ఏమనుకోకు రిషి, నాకు ఇలాంటివి నచ్చవు అని చెప్పని పంపించేస్తుంది. మిథున బిహేవియర్లోనే తనకి అర్థమైపోతుంది అనమాట, ఈ పిల్లంటే ఇష్టం లేదు, తాళికట్టిన వాడే ఇష్టం అన్నట్టుగా. ఇక దేవా ఏంటి, మిథున అంత దగ్గరగా వచ్చి మిథునను చూస్తూ తనను దూరం చేసుకోలేక నరకం అనుభవిస్తూ మందు తాగుతూ ఉంటాడు, అందులోనూ వర్షంలో. ఇక భాను ఏంటి ఇంకా ఇంకా రాలేదు అని ఎదురు చూస్తూ ఉంటే ఇక దేవ ఎక్కడున్నాడో తెలుసుకుని అక్కడికి వెళ్తుంది. రాజా ఏంటి రాజా ఇది అంటే, నువ్వు వెళ్ళిపో ఇక్కడ నుంచి అంటే, ఆ మిథును మర్చిపోలేకే తాగుతున్నావు కదా అంటే, లేదు నన్ను నేను మర్చిపోవడానికి తాగుతున్నాను అన్నట్టు. దేవ అదేం లేదు, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అన్నట్టుగా భానుని అరుస్తూ ఉంటాడు. భాను దేవాన్ని చూసి బాధపడుతూ ఉంటుంది, ఇంకా ఆ మిథునని మర్చి.